Hi అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రతిరోజు కూడా మన ఛానల్ ద్వారా అయితే మీకు సేల్స్ వీడియోస్, అదేవిధంగా చుట్టుపక్కల జరుగుతున్నటువంటి సంతలకి, నాటుకోడి పుంజులకి సంబంధించినటువంటి మార్కెట్ల యొక్క వివరాలు అనేది తెలియజేయడం జరుగుతుంది. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మీ ముందుకైతే వైజాగ్ నుంచి బుజ్జి బ్రదర్స్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హోమర్స్ పీజన్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. వాటి యొక్క వివరాలు అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. బ్రదర్ యొక్క నంబరు నర్సింగ్ గారు స్క్రీన్ పైన ఇవ్వటం జరుగుతుంది. నంబరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పీజన్స్ మొత్తం కూడా మనకి two hundred, five fifty, six fifty, seven fifty, thousand వరకు కూడా రిటర్న్ వచ్చినటువంటి బర్డ్స్ ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. ఇవి మొత్తం టెన్ పేర్స్ ఉన్నాయని కూడా బ్రదర్ అయితే చెప్పారు. అదేవిధంగా పట్టాలు, ఆ చిక్స్ ఏవైతే ఉన్నాయో చిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయని అయితే చెప్పారు. చిక్స్ అయితేనేమో ఫైవ్ పేర్స్ వరకు ఉన్నాయంట. అదేవిధంగా బ్రదర్ దగ్గర ఎప్పుడూ కూడా ఈ పీజన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయని అయితే చెప్తున్నారు. వీటి యొక్క ధర వచ్చేసి బ్రదర్ అయితే ఆ బర్డ్స్ని బట్టి ఉంటాయని అయితే చెప్పారు. అవి వచ్చిన డిస్టెన్స్ని బట్టి అయితే వాటిలో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి బ్రదర్ అయితే మనకి ఫోర్ థౌజండ్గా చెప్పారు. ఆ ఫోర్ థౌజండ్ నుంచి లాస్ట్ ప్రైస్ వచ్చేసరికల్లా టెన్ థౌజండ్ వరకు ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. అన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నటువంటి బర్డ్స్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, చాలా హైజీనిక్గా మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది బ్రదర్ అయితే. డైలీ క్లీనింగ్ కానీ, వాటి యొక్క మెడిసిన్ కానీ, వాటర్ కానీ ఏ రోజుకి ఆ రోజు నీట్గా చేంజ్ చేస్తామని అయితే చెప్తున్నారు బ్రదరు. బర్డ్స్కి ఎటువంటి డిజీజెస్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ లేవని కూడా చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. మనం ఎవరైతే ఇప్పుడు సేల్స్కి పెట్టారో వాళ్ళు చెప్పిన వివరాలే మీకు తెలియజేయడం జరుగుతుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే పర్సనల్గా దగ్గరకు వెళ్ళి అయితే తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇంకా లాంగ్లో ఎవరైనా ఉన్న వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే అంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అమౌంట్ అనేది పే చేసి తీసుకోండి. Thank you to all, thanks for watching.